నమస్కారం, JPNEWS కి స్వాగతం. నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి గెలిపే ధ్యేయంగా అంటూ వెంకటగిరి రాజాస్ నాయకత్వంలో, ఇటు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి నాయకత్వంలో పలు రాజకీయ పార్టీలు కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో చేరుతున్నారు. గత రాత్రి వైఎస్ఆర్సీపీ నాయకులు సుమన్ మురళీల నేతృత్వంలో 11వ వార్డు టీడీపీ సీనియర్ నాయకురాలు నాగభూషణమ్మ వైఎస్ఆర్సీపీ కండువా యువరాజు సర్వజ్ఞ కుమార యాచేంద్ర వద్ద పుచ్చుకున్నారు. ఈమె నాయకత్వంలో మరో 20 మంది మహిళలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయం నందు నేడు ఉదయం ఆ పార్టీ సీనియర్ నాయకులు కలిమిలి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో డక్కిలి, బాలేపల్లి, వెంకటగిరి మండలాల ఆటో యూనియన్ నాయకులు బ్రదర్ షరీఫ్ అధ్యక్షతన ఆనం రామనారాయణ రెడ్డి చేతుల మీదుగా వైఎస్ఆర్సీపీ కండువా పుచ్చుకొని పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఆటో యూనియన్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఆటో కార్మికులకు తీవ్ర అన్యాయం చేసిందని, అందుకే జగన్పై నమ్మకంతో ఈ పార్టీలో చేరుతున్నామని అన్నారు. అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రతి ఆటో కార్మిక కుటుంబాలు ఆర్థికంగా బలోపేతం అవడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం అవసరమని, అందుకే వైఎస్ జగన్ను సీఎంగా చేయడమే ప్రతి ఒక్కరి ముఖ్య ఉద్దేశమని అన్నారు. అంతేకాకుండా 6వ వార్డుకు చెందిన పలు పార్టీల యువత నేడు ఆ వార్డు యూత్ లీడర్ సాయి కృష్ణ నేతృత్వంలో యువరాజు సర్వజ్ఞ కుమార యాచేంద్ర ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకురాలు బుట్టా రేణుక చేతుల మీదుగా సుమారు 40 మంది యువత వైఎస్ఆర్సీపీ కండువా పుచ్చుకున్నారు.
జగన్ గారి నాయకత్వం.
Auto union president Sharif మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా పేద కుటుంబాల్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు, వర్కర్లు, అలాగే ట్యాక్సీ డ్రైవర్లకు ఎవరైతే ఉన్నారో పేదలుగా ఉన్నటువంటి వాళ్ళు కేవలం ఆ యొక్క ఇన్కమ్ మీదనే మనం జీవిస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి 10,000 రూపాయల లెక్కన ఆ ఆటో డ్రైవర్ ఓనర్కి ఇవ్వడానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తన ఎన్నికల ప్రణాళికలో పెట్టారు. ఆటో వర్కర్స్ యూనియన్ అసోసియేషన్ అంతా ఇక్కడ ఉంది. మీరందరూ కూడా పెద్ద మనసుతో జగనన్నకి మద్దతు ఇవ్వండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని మీరు కాదు, మీ ఆటోలో ఎక్కే ప్రతి ఒక్కరికి చెప్పండి. రేపు ఎన్నికల్లో మీరే అగ్రభాగాన్ని నిలబడి ఈ వెంకటగిరి పట్టణంలో ఫ్యాన్ గుర్తుకి జగనన్నకి మద్దతు ఇవ్వమని చెప్పి మీరే ప్రచారకులుగా ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతూ ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్లో వేసినట్టు లెటర్ పంపించారు. కానీ ఒక్కరికి కూడా ఆ సిల్క్ రాయితీ సబ్సిడీ మాత్రం ఏ ఒక్క చేనేత కార్మికులకి ఈ పట్టు మగ్గాలు నేసే వాళ్ళకి రాలేదు. కానీ ప్రభుత్వం పంపించేశామనేటువంటి ఒక మోసపూరిత వాగ్దానాన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. అది కూడా ఒక అధికారి శ్రీమతి పి గీతారాణి PGDS సహాయ సంచకులు పట్టు పరిశ్రమ నుంచి వాళ్ళకి లెటర్ వచ్చింది. కానీ ఇంతవరకు ఒక్క కార్మికుల అకౌంట్కి కూడా డబ్బు రాలేదు. ఈ విధంగా పట్టు పరిశ్రమలో ఉన్నటువంటి చేనేత వారి మగ్గాల వారిని మోసం చేసే ప్రయత్నం మరి ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తాం. రేపు ప్రభుత్వం రాగానే మీకు రావాల్సిన మొత్తం బకాయి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నుంచి ఇప్పించే అన్ని ఏర్పాట్లు స్వయంగా నేను దగ్గరుండి చేస్తానని మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతిచ్చి మీరందరూ కూడా ఆయనకి ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం నుంచి మా ఆటో వర్కర్స్ మొత్తం ఒక 150 మంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి నాయకత్వం మాకు నచ్చి ఆనం రామనారాయణ రెడ్డి గారి నాయకత్వం కోసం మేము ఈరోజు ఈ పార్టీలో చేరాల్సి వచ్చింది. ఇది ఏంటంటే ఎందుకు చేరాల్సి వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు లైఫ్ ట్యాక్స్ అనేది మాది కూడా మొన్నటికి మొన్న అంటే ఒక 2 నెలలకు ముందు లైఫ్ ట్యాక్స్ ఆటోలకు లైఫ్ ట్యాక్స్ చెప్పి రాజకీయ లబ్ధి కోసం ఈరోజు ట్యాక్స్ లేకుండా చేసినాడు. అంటే ఓట్లు గుంజుకునే దానికే ఒక ఆంధ్రప్రదేశ్లో ఓట్లు గుంజుకునే దానికి కేవలం ఆటో వాళ్ళకి లైఫ్ ట్యాక్స్ అనేది అబద్ధం చెప్పి ఒక 2 నెలల నుంచి ఓట్లు ఎలక్షన్ కోసం ఒక 2 నెలల నుంచి ఆఫ్ చేశారు. తీరా మేము ఆర్టీ ఆఫీస్లో పోయి ఎఫ్సీ కోసం పోతే మీరు ఆ ట్యాక్స్ కట్టబడలేదు, మీరు అట్టే వచ్చేయండి మేము ఎఫ్సీ చేస్తామంటున్నారు. ఎప్పుడు దాకా సార్ అంటే మాకే తెలీదు ఎప్పుడు దాకా అనేది. అంటే వాళ్ళకి క్లారిటీ లేనప్పుడు ఇప్పుడు చంద్రబాబు నాయుడు మాటలు అబద్ధం అని మాకు తేలిపోయింది. ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ఆటో కార్మికుల కోసం 10,000 రూపాయలు ఇస్తా అన్నారు. 10,000 రూపాయల కోసం కాదు, లైఫ్ ట్యాక్స్ ఎత్తేస్తున్నారు మాకు. ఆ ట్యాక్స్ అనేది మెయిన్. ఆ లైఫ్ ట్యాక్స్ కోసం ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట అక్షరాల 100కి 100 పాలు సత్యం.
అందుకని ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం నుంచి 150 మంది ఆటో డ్రైవర్స్ ప్లస్ కుటుంబాలతో సహా మేము ఈరోజు చేరినాం. ఇది నా పేరు షరీఫ్, వెంకటగిరి టౌన్. నమస్కారం.